పటాన్చెరు నియోజకవర్గం తేళ్లాపూర్ మున్సిపాలిటీ కొల్లూరులో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. సీనియర్ కాంగ్రెస్ నాయకులు కౌన్సిలర్ మయూరి రాజు గౌడ్ మాట్లాడుతూ, స్వతంత్ర దినోత్సవం రోజున మొదటగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వాసులు కొల్లూరుకు వచ్చి ఉన్నారని, మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రామ్ సింగ్, అధ్యక్షులు నిరంజన్, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
సురేష్ బాబు, మరి మీకేమైనా సమస్య ఉన్నా కానీ చెప్పొచ్చు. మరి ఆటోలలో మా ప్రెసిడెంట్ ఉంటాడు, ఎప్పుడు ఎనీ టైం అన్ని విధాలుగా ఇట్లా సహకరిస్తాడు. మరి మా ఆటోలలో అట్లేముండదు. మీరు గిట్ట కొంచెం బయట ఆటోలు వచ్చినప్పుడు అప్పుడు లొల్లి మన ఎస్ఐ గారికి.
2 నిమిషాల్లో, 2 నిమిషాలు దాటకుండా మీ ముందు పోలీసు వాళ్ళు హాజరయ్యేటట్టుగా, అలాగే మీకున్నటువంటి సమస్య మేము సాధ్యమైనంత వరకు తీర్చే విధంగా ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తాము. దాంతోపాటు సొసైటీ మెంబర్స్ అందరూ, అలాగే ఈ కమ్యూనిటీలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉండాలని నా తరపు నుంచి ఇదే ఒక request.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.